కొంతమంది పనులు చెప్తే వెంటనే చేయాలనిపిస్తుంది. అదే మరి కొంతమంది పనులు చెప్తే అస్సలు చేయాలనిపించదు. ఎందుకు?
వారు మాట్లాడే తీరు వలన మనకి అలా అనిపిస్తుంది అనమాట. ఈ మాట తీరు గురించి ఒక చక్కటి కథ ఉంది, వింటావా?
ఆ, చెప్పండి.
వెంకటాపురం అనే ఊరిలో ఒక వర్తకుడు ఉండేవాడు. అతను బాగా వ్యాపారం చేసి ధనాన్ని ఆర్జించాడన్నమాట. అతనికి ముగ్గురు కుమారులు ఉన్నారు. అయితే ఈ పిల్లలకు వ్యాపారం బాగా వంట పట్టలేదు. సరే, తండ్రి చాలా ప్రయత్నాలు చేశాడు. తండ్రికి పాప మోకాళ్ళ నొప్పులు కూడా వచ్చాయి. అయితే ఆ ముగ్గురు కొడుకులను పిలిచి, అరే మీరు బాగా మాట్లాడే తీరు బాగా నేర్చుకోండి రా, దానివల్ల మనకి వ్యాపారం బాగా కలిసి వస్తుందని చెప్పాడు. సరే, ఈ పిల్లలకి మాట్లాడే తీరు కూడా సరిగ్గా చేత కావటం లేదు. సరే, ఏం చేశాడంటే ఒకరోజు ఆ ఊరిలో ఉన్న జమీందారు చనిపోయాడనమాట. అతను ఈ యొక్క వర్తకుడికి బాగా స్నేహితుడు. అరే నాకు మోకాలు నొప్పిగా ఉన్నాయి, మా స్నేహితుడు అక్కడ చనిపోయారు, మీరు అక్కడికి వెళ్ళి వాళ్ళ కుటుంబాన్ని బాగా ఓదార్చరండి రా అని అన్నాడు. అప్పుడు చిన్నవాడు అన్నాడు, నాన్న ఓదార్చడం అంటే ఏంటి అని అన్నాడు. ఏం లేదురా, అక్కడికి వెళ్ళి వాళ్ళకి బాగా చిన్న చిన్న మంచి మంచి మాటలు చెప్పండి, అమ్మ మీకు ఏం కాదులే, మీరు బాగా జాగ్రత్తగా ఉండండి, ఇలాంటి చిన్న చిన్న మాటలు చెప్పండి అని అన్నాడు. సరే నాన్న మేము వెళ్తామని చిన్నవాడు బయలుదేరాడు. బయలుదేరి వెళ్ళి, అరే ఉండ్రా ఉండ్రా, ఆవేశం ఎక్కువ నీకు, నీ జాగ్రత్తగా మాట్లాడాలి, అక్కడ వేరే వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు, అది విని అవే మాటలైనా చెప్పు, ఏం కాదు అని అన్నాడు. సరే, చిన్నవాడు వెళ్ళిపోయాడు. వెళ్ళిపోగానే అక్కడ ఒక నలుగురు మాట్లాడుకుంటున్నారు. అరే ఈ జమీందారు చనిపోవడం వల్ల మన ఊరికి పట్టిన పీడ విరగడైంది అని వారిలో ఒకరు అన్నారు. ఇది ఈ చిన్నవాడు విన్నాడు. వెళ్ళి వెంటనే ఆ జమీందారు భార్య దగ్గర, పాప ఆవిడ బాగా కన్నీరు మున్నీరుగా ఏడుస్తూ ఉంది. అమ్మ నువ్వేం బాధపడకమ్మా, జమీందారు చనిపోవడం వల్ల ఈ ఊరికి పట్టిన పీడ విరగడైంది అన్నారు. వెంటనే అక్కడున్న కుమారులకి, ఆ యొక్క జమీందారు కుమారులకి కోపం వచ్చి వెంటనే రెండు కర్రలు తీసుకుని టపి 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 అని కొట్టారు. కొట్టగానే అమ్మో అయ్యా అమ్మో అయ్యా అనుకుంటూ ఈ చిన్నోడు వచ్చాడు. ఈలోపు మధ్యలో వాడు ఎదురయ్యాడు, అంటే వాళ్ళ అన్న అనమాట. ఎదురంటే, ఎదురు చిన్నవాడా ఏమైందంటే, ఏం లేదన్నా నేను ఇలా అన్నాను, మీ జమీందారు చనిపోవడం వల్ల ఈ ఊరి పట్టే పీడ విరగడైందని అన్నాను, వెంటనే వాళ్ళు నన్ను కొట్టారన్నా అని అనగానే, అరే అలా మాట్లాడకూడదురా, మాట్లాడే తీరు నీకు తెలియాలరా అని వీడు వెళ్ళాడు. వీడు వెళ్ళి, అమ్మా మా చిన్నవాడు చేసింది చాలా తప్పు, వాడు అలా మాట్లాడకూడదు, ఈసారి నుంచి మీ ఇంట్లో ఎవరు చచ్చిపోయినా కానీ నేనే వచ్చి ఓదారుస్తాను అనగానే, వెంటనే ఆవిడయ్యా నీవు ఓదార్చడం కోసం మా ఇంట్లో మళ్ళీ చనిపోవాలా అని అనగానే ఆ కొడుకులు వచ్చి వీడిని కూడా దై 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 అని కొట్టారు. వీడు అబ్బా వామవాయ్ వామవాయ్ అనుకుంటా వెళ్ళిపోయాడు. ఈసారి పెద్దోడు వచ్చాడు. ఏంట్రా ఇద్దరు బాగా దెబ్బలు తిన్నారు, ఏమైందంటే, ఏం లేదు అన్న ఇట్లా మాట్లాడావంటే, అరే అలా మాట్లాడకూడదురా, చాలా లౌక్యంగా మాట్లాడాలి. వెంటనే ఈ పెద్దవాడు వెళ్ళి, అమ్మా మీ వారు చాలా మంచివారు, మా నాన్నకి చాలా కావాల్సిన వారు, ఈ ఊరికి ఎంతో చేయాలనుకున్నారు, పాపం చేయలేకపోయారు. ఎందుకు అంటే ఆయన బాగా డబ్బుని బాగా సంపాదించి ఆ తర్వాత ఈ ఊరికి ఏదైనా చేద్దాం అనుకున్నారు, కానీ ఈలోపే పాపం కాలం చేశారు. ఏం చేద్దాం, అంతా దైవలీల అనగానే, అవునయ్యా నువ్వు చెప్పేది అక్షరాల నిజం అని వాళ్ళు కూడా ఇతనితోటి మాట్లాడారు. ఇది మాట్లాడే తీరు. అంటే చెప్పే తీరులో అతను కూడా చెప్పింది కూడా అదే. ఏమని చెప్పాడు? ఈ ఊరికి ఏం చేయలేదని చెప్పాడు, డబ్బులు బాగా దండుకున్నాడని చెప్పాడు. కానీ చెప్పే విధానం వలన వాళ్ళు ఇతన్ని కొట్టలేదు. అంటే ఏంటి? మాట్లాడే తీరు మనిషి దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలి. అప్పుడే మనకి మాట్లాడే తీరు మంచిగా ఉంటే మనకి ఎంతోమంది ఆప్తులు మన సొంతం అవుతారు. ఇది మాటతీరు కథ.